ఇంట్లో చాంబర్ లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీస్.
ఇది ప్రభుత్వ కార్యాలయం. ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు
ఆహా, అట్లా పెట్టడానికి లేదు.
సిఇఓ గారు కాదు,
ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
ఇది కాదు,
పెట్టడానికి ఉందా? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
రూల్స్ చూపించు, తీసేయండి, తక్షణం తీసేయండి,
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
చెప్దాం
హలో సార్,
కాదు.
చైర్మన్ చెప్దాం,
పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్ అప్పుడు
చైర్మన్ చెప్దాం,
తీసేయండి.
కాదు, వైసీపీ వైసీపీ కార్యకర్త కాదు, నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
చేయించాం సార్.
నీ నీ అధికారాన్ని వాడు ఇక్కడ.
చైర్మన్
అట్లా కుదరదు.
అది కాదు, అక్కడ
చేసాం
సిఇఓ గారు, మీరు
నుంచి తీస్తే
సార్, సీఈఓని సార్
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
సీఈఓనా?
చేసాము.
ఎప్పుడు ఇప్పుడు
మాజీ ముఖ్యమంత్రి కోరికను పెట్టొచ్చా?
మా దగ్గర లేదు సార్, మేము చెప్తాం పెట్టకూడదు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
ఎలా పెట్టారు మరి? ఎలా పెట్టారు? లాస్ట్ టైం పెట్టావు.
చెప్తాం
ఏ తీపిచ్చు
మేము
జస్ట్ నువ్వు
చేస్తాం సార్, చేస్తాం
తమాషా చేస్తా.
ఏం మాట్లాడతాను?
చేస్తాం సార్, చేస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి
మేము మేము అన్నకి చెప్పాము మేడం, చేసాం మేము తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచిండు, అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది. మీరు అట్లా ఏంటి బస్సు తీసే వరకు పోము మేము.
రండి పోదాం. అక్కడ పెట్టు బాబు, అక్కడ అక్కడ పెట్టు బాబు.
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిని.
ఏ ఆడ పెట్టు,
ఫస్ట్ అక్కడ పెట్టు, పెట్టిన తర్వాత
ఎదురు పెట్టే వరకు బాబు
నీ నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ చాంబరు
చైర్మన్ ఛాంబర్ అంటే కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్, తీసే
పెట్టండి అక్కడ పెట్టండి,
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు
పెట్టండి అక్కడ పెట్టండి.
చెప్పినా మేము తీసేయమని చెప్పినాము.
సీఈఓ గా మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు సీఈఓ గా? ఏం కనిపిస్తుంది?
ఎక్కడ మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లా అంటారు?
వాళ్ళ ఆఫీస్ లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్ లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్ లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
చేసుకుంటే పెట్టకూడదు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
ఒకటి పోదాం సార్, ఒకటి పోదాం.
ఎక్కడ చెప్తారు మీరు అట్లా?
మేము ఆ పెట్టమని చెప్పాం సార్, తీసేయాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.
అయిపోయిందా?